Three T V news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తాండ్రా గ్రామం గురువారం సాయంత్రం తాండ్రా గ్రామానికి చెందిన కాయితి ఆశాదీప్ రెడ్డి గ్రామాభివృద్ధి కోసం పదవ వార్డులో గల మొదటి రోడ్డు సీసీ రోడ్లు వేయించడానికి పది లక్షల సహాయం అందించారు. ఈ సందర్భంగా కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఇట్టి కార్యక్రమానికి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, జయసింహారెడ్డి, కాయితి ఆశాదీప్ రెడ్డి భూమి పూజ నిర్వహించి కొబ్బరికాయ కొట్టిన అనంతరం వారు మాట్లాడుతూ గతంలో ఎన్ఆర్జీ కొన్ని పనులు చేయడం జరిగిందని, నిధులు కూడా అంతంత మాత్రమే పూర్వకంగానే పనులున్నాయి. ఇక ప్రస్తుతం ఉన్న యువ నాయకులు కాయితి ఆశాదీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, తాండ్రా గ్రామంలో స్వచ్ఛందంగా తన వంతు చేస్తూ గ్రామ ప్రజలకు ఊరికి పెద్ద కొడుకులాగా పనిచేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే తాండ్రా గ్రామంలో స్వచ్ఛందంగా తమ గ్రామాభివృద్ధికి తనదైన శైలిలో ముద్ర చాటుకున్నారు.
ఆ చిచ్చ మాట
ఆయనకే అభివృద్ధి కానీ ఇంకా
బాబురే
కాని పట్టి పెద్ద ఆయన పెద్ద కాని పట్టి
సప్పుడు ఎవరు భయం ఏమైతలేదే? ఒకటే భయం అవుతుంది, భయం.
సరే సరే నాయన ఎట్లయినా ఆయన నీ తానికి వచ్చినాడు, మేము మంచిగా మేము కలుసుకుంటూ వచ్చినాం బిడ్డ మేము.
పెట్టంటే ఆయన
సాలు పట్టు సాలు అంటే బతుకు బతుకు.
ఏం భయం కాదు, ఏం భయం కాదు, టెంకాయ
ఆశాదీప్ రెడ్డి గారి నాయకత్వం, ఆశాదీప్ రెడ్డి గారి నాయకత్వం, విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party.
Gurupala Jayasimha గారి నాయకత్వం. ఏం బుద్ధి నీకు ఎవరికి రాదు?
పటాకులే.
ఐదు మాటతో నువ్వు
అయిపోయింది. ఆడ మూడు వేసినావు, ఆడ రెండు వేసిండు. అన్న ఇక్కడ చూడాలి.
వాళ్ళు తవ్వుతుంటారు, నేను తీసుకుంటా.
రైట్.
చాలు అయ్యా అయ్యా ఇంకా ఎందుకు బాధపడతావు?
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేక, రోడ్డు లేక ఈ మొత్తం ఈ కాలనీ వాసులందరూ ఎంతో కష్టపడి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుండే. ఆ విషయం ఈడున్న పెద్ద మనుషులు వీళ్ళందరూ మనకు తీసుకొస్తే దాన్ని కొంచెం మనం కూడా అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని సొంత నిధులతో ఈరోజు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, అదేవిధంగా సీసీ రోడ్ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది.
దగ్గర దగ్గర ఈ వీళ్ళకి మనకు తెలిసి ఈడ ఒక ఇరవై కుటుంబాలు ఉంటాయి. వీళ్ళందరికీ కూడా వర్షాలు పడితే చాలా ఇబ్బంది అవుతుంది. పోయిన గవర్నమెంట్లో వాళ్ళు ఏం చేయలేదు. ఇంక ఈ గవర్నమెంట్లో కూడా మనకి సీసీ రోడ్లు వచ్చినాయి. అది మనం ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ ఉండి అది కిందికి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ రాదు దాన్ని. కాబట్టి ఇంక అందుకే మేము సొంత నిధులతో వేసుకోవాల్సి వచ్చింది. లేకపోతే మాకు ఆల్రెడీ కూడా వేరే
ఎన్ఆర్జీఎస్ కింద మరి రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి టెక్నికల్గా మరి డ్రైనేజ్ లేకుండానే సీసీ రోడ్ నిర్మ నిర్మాణం చేయడం వల్ల మరి చాలా ఇబ్బంది పడ్డారు ఈ కాలనీ వాసులు. అసలు ఎన్నికలప్పుడు మీ ప్రాంతానికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది అయ్యేది. వాళ్ళు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాం. గత ప్రభుత్వం కేవలం అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టింది. మరి కేవలం సంక్షేమ పథకాల పేరుతో పెన్షన్లు అది రెండు మూడు స్కీమ్ ప్రవేశపెట్టి మా పది సంవత్సరాలు మేము ప్రభుత్వం కొనసాగిస్తామని చెప్పి అనుకున్నారు. కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అక్కడే ఉన్నట్టుగా ఉండి ఉండే గత ప్రభుత్వాలు. మరి ఈ ప్రభుత్వంలో మరి కొంత నిధుల సమస్య ఉంది. మరి రుణమాఫీ విషయంలో కానీ, పాడి రైతుల విషయంలో కానీ మరి త్వరలోనే మరో నెల రెండు నెలల్లో మరి రైతులకు సమస్యలు కూడా తీర్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి కొన్ని ఇబ్బందుల వల్ల ఈరోజు కొంత డెవలప్మెంట్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. మరి స్వచ్ఛందంగా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మరి యువ నాయకుడు మరి చిరంజీవి ఆశాదీపు తన సొంత నిధులతోటి ఈరోజు మరి పది లక్షల రూపాయలు పెట్టడం అనేది మామూలు విషయం కాదు.
చప్పట్లు కొట్టాలి.
మరి సొంత గ్రామం పుట్టిన ఊరుకు ఈ విధమైనటువంటి త్యాగం చేసి ఇది ఒక ఒక మంచి త్యాగం ఇది.
నువ్వు కొట్టవు పడుకుందాం ఏ కదా.
మరి ఎందుకంటే మరి చాలా మందికి ఇవాళ వందల మంది ఇటు నుంచి పోయే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఉన్న ఇండ్ల వల్ల కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరి తరఫున మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇటువంటి స్వచ్ఛందంగా నిర్మాణం చేపట్టి సొంత నిధులతో చేపట్టినందుకు అతనికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.